అండి, ఎందుకు కావాలనే తనుజను నెగిటివ్ చేస్తున్నట్టుగా అనిపిస్తుంది? ఎందుకంటే ఇక్కడ కళ్యాణ్ వాళ్ళ అమ్మ వచ్చినప్పుడు అక్కడ ఎందుకు కూర్చుందని చాలామంది ఆడియన్స్ అనుకుంటున్నారు. కానీ ఒకసారి ఆ క్లియర్గా మళ్ళీ జూమ్ చేసి మళ్ళీ చూడండి, అక్కడ క్లిప్పు అక్కడ మిర్రర్లో లైట్గా కనపడుతుంది. At the same time Ritu అన్న మాటల్లోనే క్లారిటీ వస్తుంది. ఎందుకంటే అక్కడ కళ్యాణే తనుజను కూర్చోమన్నాడు, అందుకే రీతు అంటుంది ఓహో మీ ఫ్యామిలీ వరకే ఉండాలా అని అంది. అందుకే ఇప్పుడు కళ్యాణే కూర్చోమన్నాడు. వాళ్ళిద్దరూ ఒక మంచి, నేను అది ఫ్రెండ్షిప్ ఇంక ఏ బాండింగ్ పెట్టనండి, ఆ అబ్బాయే కూర్చో అని చెప్పినప్పుడు తనకు సజెస్ట్ చేసినప్పుడు తనకు ప్రియారిటీ ఇస్తున్నాడు అని కూడా ఆల్రెడీ తనుజ చాలాసార్లు చెప్తుంది. అందరికన్నా ఎక్కువ సపోర్ట్ చేస్తున్నాడు హౌస్లో, నా కోసం నా హెల్త్ బాగాలేకున్నా కేర్ చేస్తున్నాడు, ఇన్ని విషయాలుగా చెప్పినప్పుడు అక్కడ కూర్చొని తను ఏం బ్యాడ్గా చెప్పింది, మీ అబ్బాయి ఉన్న టైం కూడా వద్దు అని అంటే నేనే కొట్టి మరీ చెప్పానమ్మా, ఉంచాలి ఉండాలి మాట్లాడరు అని అని అక్కడ చెప్పాడు. ఇంకొకటి ఇప్పుడు అక్కడ మరి తనుజ ఎందుకు కూర్చుందంటే ఇప్పుడు కళ్యాణే కూర్చోమన్నప్పుడు తనుజ కూర్చుంటే తప్పేంటి? ఇప్పుడు తనంతలు తను కూర్చుంటే తప్పు, కానీ ఖచ్చితంగా తనే కూర్చున్నాడు, తనే పరిచయం చేశాడు, తనే మాట్లాడుతున్నప్పుడు మరి లాస్ట్కి ఇప్పుడు ఓకే తను రావాల్సింది కదా అని అంటే ఆయనకి ఇచ్చిన పద్నాలుగు నిమిషాల్లో పరిచయం చేసి బయట ఆల్రెడీ వాళ్ళమ్మ ఇవ్వాల్సిన ఇన్పుట్స్ ఇచ్చింది కదా. ఇప్పుడు గేట్ నుంచి బయటికి రాగానే ఇంత మనసులో పెట్టుకున్న వారా ఎందుకు, నీకు చదువు కోసమే నేను హాస్టల్లో పెట్టాము. ఇంకొకటి ఎవరిని నమ్మొద్దు, ఎవరిని నమ్మొద్దు అంటే అది దాని విషయంలో తనుజ కూడా వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మనకి గట్టి కాంపిటీషన్ ఇచ్చింది, ఇప్పుడు తన కళ్యాణ్కి కాంపిటీషన్గా ఉన్నది ఎవరు, తనుజనే. సో తనను కూడా నమ్మొద్దు, తన మీద కూడా రైవలరీగా వెళ్ళు అని. కానీ ఈ హింట్స్ కళ్యాణ్ వాళ్ళ అమ్మ చెప్తేనే మార్చుకుంటాడంటే మార్చుకోడు. ఎందుకంటే శ్రీజ వచ్చి దగ్గరుండి అన్ని క్లియర్గా చెప్పినప్పుడు తను తనుజతో రైవలరీ పెట్టుకోవాలని లేదు, తన తనుజతోనే కాదు ఎవరితో పెట్టుకోవాలని కూడా లేదు. అలాంటప్పుడు వీళ్ళమ్మ వచ్చి చెప్పినంత మాత్రాన తనుజతో గొడవకి వెళ్ళిపోతాడా? వెళ్ళిపోడు కదా. ఇంకొకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రోమోలు చూసి ఇవి చూసి కూడా మనం డిసైడ్ చేయొద్దండి. అక్కడ కావాలని కూర్చుందని ఏమన్నా నెగిటివ్ చేస్తున్నారా? ఇంకొకటి అక్కడ కళ్యాణ్ దేనికో వాళ్ళ అమ్మ వెళ్ళిపోయినాక ఏడుస్తే చూడు తనుజ మాట్లా ఇలా చెప్పినందుకే ఏడుస్తున్నాడు అని కూడా ఇలా కూడా ట్రోల్ చేస్తున్నారు. బయట మస్తు ఎన్ని రకాలుగా వాళ్ళు చేయాలో అన్ని రకాలుగా చేస్తుంటారు. అక్కడ క్లియర్గా నాకు అనిపించినంత వరకు అది ఉన్నా అది కా ఫ్రెండ్షిపే అనిపిస్తుంది తప్ప ఏదో ఆ అబ్బాయికి ఖచ్చితంగా తనుజనే ప్రేమించాలి, తనుజ కావాలని కళ్యాణ్ ట్రాక్లో పడుతుంది అనేది ఏది లేదు. ఇద్దరికి ఒక మంచి ఫ్రెండ్షిప్ ఉంది. ఎందుకు ఉంది అని అంటే ఇక్కడ చాలాసార్లు అమ్మాయికి హెల్త్ బాగాలేనప్పుడు కళ్యాణ్ దగ్గరుండి ఆ కేర్ తీసుకున్నాడనే ఆ కృతజ్ఞత ఆ తనుజకు ఉంది. అందుకే యాజ్ ఏ ఫ్యామిలీ మెంబర్గా ఫీల్ అయింది కాబట్టి శారీ ఇచ్చింది. తను ఇచ్చేటప్పుడు కూడా అదే చెప్తుంది, నువ్వు నా ఫ్యామిలీ మెంబర్, నా ఫ్యామిలీ అనుకుని ఇస్తున్నానమ్మా అని చెప్పింది. ఇంకొకటి ఆ అబ్బాయి అక్కడ ఏదో కాన్వర్జేషన్ స్టార్ట్ చేసినా కూడా ఈ లాయల్టీ ఇవన్నీ కూడా నువ్వు వచ్చి నీ భార్యకు చెప్పుకో, చూడు కళ్యాణ్ ఉండేది ఐదు వారాలు, ఆ తర్వాత నీ గేమ్ నీది, నీ లైఫ్ నీది, నా లైఫ్ నాది అని ఆడ క్లియర్గా చెప్పింది. ఆ అబ్బాయికి కూడా అర్థమైంది. అక్కడ బాగా ఏడ్చింది, వాళ్ళ అమ్మను ఇంత నేను తప్పుగా అర్థం చేసుకున్నానా, ఓకే నా కోసమే అని చెప్పి ఈరోజు ఒక ప్రౌడ్ మూమెంట్ వచ్చింది. ఇంత ఎంత రాకపోతే వాళ్ళ అమ్మకి మాట ఎలా ఇస్తున్నాడు, ఖచ్చితంగా కప్పు కొట్టుకొని రావాలి నాన్న అని మాట వేయమంటే ఇచ్చింది. ఇప్పుడు మన చెల్లి అడిగింది, ఇక్కడ మా అమ్మ అడిగింది, మరి ఇద్దరి మాటలో మీరు ఎవరిని గెలిపిస్తారు అనేది ఆడియన్స్ చేతుల్లో ఉంది.
మరి చెల్లి మాట ప్రకారం తనుజని గెలిపిస్తారా, అమ్మ మాట ప్రకారం కళ్యాణ్ గెలిపిస్తారా అనేది కేవలం ఆడియన్స్ చేతుల్లో ఉంది. ఇప్పటికైనా ఎవరైనా లైక్ చెప్తే ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కళ్యాణ్ కూడా జెన్యూన్గానే నేను ఏ రోజు నీ నుంచి ఏది ఎక్స్పెక్ట్ చేయలేదు, నువ్వు హ్యాపీగా ఉండాలని అనుకుంటాడు. అఫ్కోర్స్ అది చాలా సందర్భాల్లో కూడా కనిపించింది, అందుకే అంత కేర్ అంత ప్యాంపరింగ్ చేశాడు కాబట్టే తనుజ ఈరోజు తన కోసం నిలబడింది. తను ఎవరికైనా టైం సాక్రిఫైస్ చేస్తున్నప్పుడు కూడా తనే ఎక్కువ స్టాండ్ తీసుకొని ఇనిషియేట్ తీసుకొని మరీ మాట్లాడుతుంది, వద్దురా వద్దు మాట్లాడాలి, అమ్మతో రావాలి, నువ్వు మాట్లాడు, ఆ టైం తీసుకొనే చెప్పింది. ఇక్కడ వాళ్ళది ఏంటిది అనేది మనం ఫర్దర్గా ముందున్నప్పుడు చూసి మాట్లాడదాం, కానీ ఇక్కడితోనే వదిలేయడమే మంచిదండి. నెక్స్ట్ ఇక్కడ దివ్య భరణి గారు మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు మా అమ్మకే ప్రాబ్లం లేనప్పుడు, నాకే ప్రాబ్లం లేనప్పుడు నీకేంటి ప్రాబ్లం, ఎందుకు ఇంతగానో ఆలోచిస్తున్నారు? ఒకవేళ మీకు దెబ్బ తగలకుండా నేను మీ దగ్గర మీకు ఆ మెడిసిన్స్ అవన్నీ ప్యాంపరింగ్ చేయకపోతే ఖచ్చితంగా మీరు నాతో మాట్లాడకపోయేవాళ్ళు కదా, నన్ను దూరం పెట్టేవాళ్ళే కదా అని అంటే, అఫ్కోర్స్ ఇప్పుడు బయట బ్యాడ్ అవుతుంది, ఇబ్బందికరంగా ఉందన్నప్పుడు ఆయన ఏం చేస్తాడు, అక్కడికి ఆయన చాలా ట్రై చేస్తున్నాడు. ఇప్పుడు దివ్యని తనుజని ఈక్వల్గా బ్యాలెన్స్ చేయగలగాల, చేస్తానా అని వాళ్ళిద్దరి మధ్యన ఆ బాండింగ్ ఆ ర్యాప్ని కూడా సెట్ చేయాలని చూస్తున్నారు. కానీ ఎక్కడ ఎవరు తగ్గేటట్టు ఏం లేరు, ఎవరికి ఎవ్వరు అనేదానికన్నా ఎక్కువగా దివ్యనే చేస్తుంది. ఈవెన్ నిన్న ఆయింట్మెంట్ పెడుతున్నప్పుడు కూడా నేను ఆల్రెడీ నిన్న మిడ్ నైట్ ముచ్చట్లో నిన్న వీడియోస్లో కూడా చెప్పాను, అమ్మాయికి కాలుకి ఏదో దెబ్బ తగిలింది, మేబీ ఆ నామినేషన్స్ అప్పుడు కుండగిట పగలగొట్టినప్పుడు అక్కడికి సుమ్ము అని అంటుంది. సుమ్ము నువ్వు కావాలని నాకు దెబ్బ తగులుతుందని కూడా చూడకుండానే కొట్టేశావు, చూడాలంటే దెబ్బ తగిలిందా తను అని అక్కడ సుమ్ము కూడా అంటాడు. అన్నప్పుడు ఇప్పుడు అక్కడ నుంచి ఆ అమ్మాయి కాలు నొప్పి అని స్టార్ట్ చేసింది, కాలు నొప్పి ఉంది, అది స్వెల్లింగ్ కూడా వచ్చిందని అక్కడ భరణి గారు చెప్తున్నారు. ఏముంది ఇప్పుడు రుద్దుతుంది, ఇప్పుడు అదే కళ్యాణ్ రుద్దుతే ఏమంటారు, అబ్బా ఇంకా చూడు ఇంకా వానికి ఇంకేం పని లేదు అని మనమే ట్రోల్ చేస్తారు, బయట ఆడియన్సే నెగిటివ్ చేస్తారు. మరి ఇప్పుడు తండ్రిగా తను చూసి ఒక మంచి బ్యాండ్ బాండింగ్ అయితే ఉంది కదా వాళ్ళిద్దరి మధ్యన, నాన్న అనేది పోని భరణి సార్ అని ఏదో ఒకటైతే ఉంది కదా, తను వచ్చి రుద్దుతుంది, తను రుద్దించుకుంటుంది. ఇంకొకటి తను కూడా ఆయన చేయికి ఇబ్బంది ఇంకా ఉందంట, తగ్గలేదంట పూర్తిగా, తను కూడా రుద్దుతుంది. మరి ఇది దివ్య ఇంతటితోనే వదిలేయచ్చు కదా. ఇప్పుడు మీ మీకు ఎవరు లేరా, మీరు హౌస్లో చెప్తే ఎవరైనా చెయ్యరా, మీరే ఎందుకు చేయాలి, మీ చేయి నొప్పి తగ్గట్లేదంటే ఏంటి డిమాండ్, ఇదే ఈ కమాండింగ్ నేచర్ అనేది నచ్చట్లేదని వాళ్ళ కూతురు వచ్చి కూడా మరీ రిక్వెస్ట్గా చెప్తుంది. ఆమె రిక్వెస్ట్గా చెప్తుంది. ఈమె ఏమంటుంది, నువ్వు ఆర్డర్ వేసి తిట్టినా కూడా నేను ఏమీ ఫీల్ అవ్వనమ్మా అంటుంది. ఇంకెలా చెప్పాలి అంటే ఈమె ఒకటే దివ్య ఏం ఫిక్స్ అయిందంటే, ఉన్నన్ని రోజులు నేను హ్యాపీగా ఉంటా, నేను ఎవ్వరికి భయపడను, I don't care, నాకు నచ్చినట్టుగా ఉండి వెళ్ళిపోతాను, నేను టాప్ ఫైవ్లో ఉండాలి, నేను కప్పు కొట్టాలి అనేది నాకు ఏదీ లేదు, నాకు నచ్చినట్టుగా ఉంటాను అని చెప్తుంది. ఇక్కడ భరణి గారి కూతురు వచ్చినప్పుడు ఆ అమ్మాయి ఎమోషన్ చూసారా, ఆ రోజు ఆయనకు దెబ్బలు తగిలిన రోజు కూడా యాజ్ ఎ ఆడియన్గా మనకే బాధ అనిపించింది. అరే గేమ్ కోసము తన ప్రాణాలను ఇంతగానో రిస్క్లో పెట్టడం అవసరమా, వెళ్ళిపోవచ్చు కదా, రెస్ట్ తీసుకోవచ్చు కదా అని కూడా చెప్పినాం. అలాగే హాస్పిటల్లో కూడా తను, సార్ నేను ఎలాగో మళ్ళీ కంబ్యాక్ చేయాలి, నేను బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళాలి, నేను ఆడేయాలి, నన్ను అభిమానించి నా ఫ్యాన్స్కి నేను ఆడి చూపించాలని ఒక కసి మీద వచ్చాడని ఆ రోజు చెప్పాము. అది నిన్న కూడా ఆ రోజు మేము చాలా బాధపడ్డాం. అవునండి, ఇప్పుడు ఒక పర్సన్ ఫ్యామిలీ నుంచి దూరంగా ఉండి తనకి ఏమైందో క్లియర్ క్లారిటీ ఇన్ఫర్మేషన్ లేక ఎంత ఇబ్బంది, ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా చూడలేకపోతే చాలా చాలా బాధపడతారు. ఆ అమ్మాయిలో ఆ టెన్షన్ కనపడ్డది. ఈ అమ్మాయి చిన్న కూతురు అంట, ఇంకో పెద్ద కూతురు కూడా ఉందంట.
మేబీ ఇలా ఉన్నందుకేనేమో తనుజ నాన్న అంటే కనెక్ట్ అయిపోయినట్టున్నాడు. ఈయనకు కొంచెం ఆ అమ్మాయి కూడా చెప్తుంది బాండింగ్స్ ఎక్కువ అంటే చెల్లెళ్ళు, అత్తలు, అమ్మ, నాన్న, కూతుర్లు ఇవన్నీ ఈ బాండింగ్ కూడా ఇన్ ఇంట్లో ఉండటం వల్లనే ఇక్కడ వచ్చి ఈజీగా కనెక్ట్ అయిపోయాడు. దాని నుంచి బయట పడలేకపోతున్నాడు. కానీ క్లియర్గా చెప్తుంది, మొన్న నువ్వు చేసిన నామినేషన్స్ బాగున్నానా, ఆ ఫైర్ భరణి మాకు కావాలి అని అంటే, మొన్న నామినేషన్ ఎవరు చేశాడు? ఇమాన్యుయల్ చేశాడు. అంతకుముందు ఎవరిని చేశాడు? దివ్యని చేశాడు. వీళ్ళిద్దరిని చేసినప్పుడు కూడా బాగుంది. దివ్యని చేసినప్పుడు కూడా నాకు సరే ఏమన్నాడు, అజాత శత్రుకి కోపం వస్తే ఎలా ఉంటుందో చూస్తున్నారు భరణిగా అంటే, అక్కడ అంటే దివ్య చేసిన నామినేషన్ ఆడియన్స్కి నచ్చింది. ఎట్ the same time ఇప్పుడు కూతురు వచ్చి చెప్తుందంటే ఇమాన్యుయల్ విషయంలో గట్టిగా మాట్లాడాలి. అఫ్కోర్స్ గట్టిగా మాట్లాడాలి, చెప్పాలి. అసలు ఈ ఈ రెండు ఈ రెండు బాండింగ్స్ అనేది లేకపోతే ఆయన గేమ్ చాలా ఫ్రీగా కంప్లీట్గా కంఫర్ట్గా ఉండేది. అది అనవసరంగా వచ్చి ఇరుక్కుపోయాడు, ఏమి చేయలేము. కానీ ఆ అమ్మాయి చాలా బాగా అనిపించింది. అక్క తనుజక్క అసలు నీలో మేము చూసుకుంటున్నాం, మీ ఇద్దరు బాండింగ్ మాకు చాలా నచ్చుతుంది అంటే ఆడ క్లియర్గా ఇప్పుడు దివ్యకి అర్థం కావాలి కదా, ఎక్కడైనా అర్థం కావాలి కదా. ఏమంటుంది దివ్య, తను అవసరం కోసం వాడుకుంటుంది, ఏదో తనకు తనకు అవసరం ఉన్నప్పుడే ఉంటుంది, అలాంటి వాళ్ళంటే నాకు నచ్చదు. ఎప్పుడమ్మా ఎప్పుడు తనుజ తన అవసరం కోసం వాడుకొని వదిలేసింది? గేమ్లో సపోర్ట్ అంటే తను కూడా ఒప్పుకుంటుంది కదా, నాకు భరణి సార్ సపోర్ట్ చేశారని. అఫ్కోర్స్ ఒప్పుకోకుండా ఇప్పుడైతే ఒప్పుకుంది కదా, తప్పు చేసింది తను రియలైజ్ అయింది. నీకెందుకు ఇంకా అర్థం కావట్లేదు, తను ఎక్కడ వాడుకుంటుంది, నువ్వెంత అసలు ఎందుకు ఆ స్పేస్ ఇవ్వచ్చు కదా, ఒక పర్సన్కి ఆ స్పేస్ ఇవ్వచ్చు కదా. ఈవెన్ భరణి గారు సుమన్తో మాట్లాడుతున్నప్పుడు నేను దివ్యకు కొంచెం లీనియన్స్ ఇచ్చాను ఎక్కువ అంటే ఇచ్చారన్నాను, సుమన్ అని కూడా ఓపెన్గా చెప్తున్నాడు. అంత చనువు తీసుకొని ఆ మనిషి మీద నువ్వు అంత కమాండింగ్ చేయడం అసలు మాకే నచ్చట్లేదు, వాళ్ళ ఫ్యామిలీకి ఎలా నచ్చుతుంది? ఆ అమ్మాయి చెప్పడంలో కరెక్ట్ అనిపించింది, అసలు తప్పే లేదు. ఆఖరికి వెళ్ళేటప్పుడు లవ్ you అక్క అని తనుజకి హార్ట్ సింబల్ ఇచ్చి మరీ చెప్పి వెళ్ళింది, నాన్న జాగ్రత్త, నువ్వు ఖచ్చితంగా కెప్టెన్ అవ్వాలని కోరుకుంది, at the same time top ఫైవ్లో ఉండాలి, బాగా ఆడు, ఆ ఫైర్ భరణిని మేము చూడాలనుకుంటున్నాము, హెల్త్ జాగ్రత్త అంటే సేఫ్గా ఆడమంటే ఏదో ఖాళీగా అని కాదు, నీ హెల్త్ని చూసుకొని జాగ్రత్తగా ఆడమని చెప్తుంది. తను ఇచ్చిన ఇన్పుట్స్ చాలా బాగున్నాయి, అంతవరకు మార్చుకున్న చాలు భరణి గారు. అఫ్కోర్స్ ఇంక దివ్య ఎలాగో డేంజర్ జోన్లో ఉంది, మరి ఈ వీక్ వెళ్ళిపోతుందా లేకపోతే ఈమె దగ్గర ఈమె నుంచి కంటెంట్ వస్తుందని చెప్పి ఉంచుతారా అనేది కూడా తెలియదు. ఇంకొకటి దివ్య ఉంటే తనుజకు చాలా మంచిదే, ఎందుకంటే ఇలా చేస్తూ ఉంటే తనుజ అలా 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 తనకి ఈమె దగ్గరుండి హైప్ ఇస్తుంది. సో దివ్య వెళ్ళిపోయినా నష్టం లేదు, ఉంటే ఇంకా తనుజకే మంచిది. నెక్స్ట్ రీతు వాళ్ళ అమ్మ కూడా వచ్చింది, కాసేపు సరదాగా అందరితో మాట్లాడింది, మంచిగా ఉంది. అయితే చాలామంది ఏమనుకుంటున్నారు, ఇప్పుడు డిమాండ్ వాళ్ళ అమ్మ వచ్చినప్పుడు రీతుని పిలిచి మరి పరిచయం చేపించి తినిపించి చేశాడు కదా, మరి రీతు ఎందుకు అట్లా చేయించలేదు, కొంచెం చేయించింటే బాగుండు అని ఫీల్ అవుతున్నారు కదా. అఫ్కోర్స్ అండి, ఇప్పుడు రీతు వాళ్ళ అమ్మకు డీమన్తో ఉండడం అస్సలు నచ్చట్లేదు. అది గత కొన్ని వారాలుగా కొంతమందితో చెప్పించింది, కొన్ని ఇన్పుట్స్ ఇచ్చింది. ఈ రోజు వచ్చినప్పుడు కూడా తను ఎలా యాక్సెప్ట్ చేసింది, అక్కడికి రీతు చెప్పిందని చెప్పి పలకరించింది, మాట్లాడింది. కానీ అక్కడ అర్థం అవుతుంది, డిమాండ్ కూడా ఈరోజు అర్థమయ్యింది. ఓకే నన్ను నా నుంచి దూరంగా ఉండమని నిజమే కదా, అది ఎందుకు ఇరిటేటింగ్గానే ఉంది. కాకపోతే వాళ్ళది ఏం పెద్ద నచ్చుతుంది, ఎవరో ఒక ఫైవ్ పర్సెంట్ ఆడియన్స్కి కూడా డీమాన్ రీతు బాండింగ్ అనేది నచ్చుతుంది. ఇంకొకటి రీతు వాళ్ళన్న చెప్పాడంట, వెళ్ళగానే నువ్వు ఫస్ట్ తనుజతోనే మాట్లాడు, తనుజతోనే కూర్చొని చెప్పు, ఈవెన్ రీతుతో మాట్లాడకున్నా పర్లేదని అంటే, అంతే మొన్న నామినేషన్లు అయినాక సేవ్ చేసినప్పుడు నీ గేమ్ని నువ్వు చూసుకో, తనతో ఉండి నువ్వు బ్యాడ్ అవుతున్నాను ఒక ఛాన్స్ ఇస్తుందని చెప్పి సేవ్ చేసింది కదా. అవన్నీ వాళ్ళ అమ్మ కూడా చెప్పాలనుకుంది, అది యాక్సెప్ట్ చేస్తుంది. అమ్మ నువ్వు చాలా బాగా చెప్పావు, నువ్వు చెప్పింది కరెక్ట్. ఇంకొకటి ఇమ్మాన్యుయల్ని కూడా పిలిచి మీ ముగ్గురు ఇంత ఫస్ట్లో చేసే కామెడీ మిస్ అవుతున్నాము, అది మాకు మీ ముగ్గురు కలిసి చేస్తే ఉంటే బాగుండు అనిపిస్తుందని అక్కడ క్లియర్గా చెప్తుంది. ఇక్కడికైనా రీతుకి అర్థం కాలేదు, అర్థం కాదు, అక్కడికి కట్ చేస్తూనే ఉంది, కట్ చేస్తూనే ఉంది, ఇంకా వినదు. కానీ డెమన్కి అయితే అర్థమైందిలే, కొంచెమన్నా అర్థమైంది. కానీ డెమన్ని పలకరించింది, మాట్లాడింది, చేసింది, కాస్త హంగామా చేసింది, వెళ్ళిపోయింది. అయితే ఇక్కడ ఫైనల్గా ఇక్కడ దివ్య ఈవెన్ దివ్య తనుజ భరణి గారి విషయంలో తనుజ భరణి గారు తను దివ్యని పిలిచి మాట్లాడమ్మని వాళ్ళ కూతురికి భరణి గారే చెప్పినట్టున్నారు. అందుకే పిలిచి మరి మాట్లాడి చాలా కూల్గానే చెప్పింది, ఏంటి మా నాన్న మీద కొంచెం కమాండింగ్ తగ్గించండి అని చెప్పింది. అలాగే ఈరోజు దివ్య కనీసం ఇప్పటికైనా ఒక క్లారిటీ వచ్చింది. వాళ్ళ అమ్మ అంత ఇన్పుట్స్ ఇచ్చింది, అంత ఇండైరెక్ట్గా డైరెక్ట్గా అన్నీ చెప్పింది, అయినా ఎందుకు మార్చుకోవట్లేదు? ఇప్పటి వరకు చూసిన దాంట్లో మీకు ఎక్కడ కనెక్ట్ అయ్యారో అనేది కామెంట్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్నందుకు చాలా thanks అండి. ఇలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి అని కోరుకుంటున్నాను. అలాగే కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. నచ్చితే లైక్ ఒక ఒక్క లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you అండి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి.